ఇదిగో ఇదే మా ఊరు. ఒకవైపు పచ్చని పొలాలతో, మరోవైపు ప్రశాంతమైన సముద్రంతో, మధ్యలో ముత్యపు చిప్పలో ముత్యంలా కనిపిస్తుంది ఇదే మా ఊరు. మా ఊరు అంటే మాకు చాలా ఇష్టం. అసలేముంది మీ ఊర్లో అంటారా? మా ఊరు స్కూల్లో ఉచ్చలు పోయడానికి రాత్రంతా పోటీ పడుతుంటారు. అందుకే మా ఊరంటే నాకు ఇష్టం. మా ఊర్లో పసిపిల్లలు చదివే చోట ఎంగిలి నీళ్ళు తరిగిన చెత్త వేసే మాతృమూర్తులు ఉన్నారు. అందుకే మా ఊరంటే నాకు ఇంకా ఇష్టం. మా ఊర్లో బాత్రూమ్ ఉన్నప్పటికీ తమ ఇంటి ఆడవాళ్ళను చెంబిచ్చే రోడ్డు మీదకు పంపే మగాళ్ళు ఉన్నారు. అందుకేనేమో మా ఊరంటే నాకు చాలా చాలా ఇష్టం. మా ఊర్లో దేవుని చేతికి కూడా పార్టీ జెండా కట్టే మహాభక్తులు ఉన్నారోయ్. అందుకే మాకు మా ఊరంటే ఇంకా ఇష్టం. మా ఊర్లో శ్మశాన దారిని కూడా కాజేసే మహాగనులు ఉన్నారండి. అందుకే మా ఊరంటే నాకు మాకు బాగా ఇష్టం. మా ఊర్లో ఎల్లని రోడ్లపైకి పెంచి నీతులు చెప్పే హరిశ్చంద్రులు ఉన్నారు. అందుకే మా ఊరంటే నాకు ఇంకా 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 ఇష్టం. మా ఊర్లో కళ్ళ ముందు ఇన్ని కనిపిస్తున్నా ప్రశ్నించని పెద్ద మనసున్న మనుషులు ఉన్నారు. అందుకే మా ఊరంటే నాకు మరీ మరీ ఇష్టం. మా ఊర్లో మద్యం కోసం మంచి నమ్మేసే ధర్మాత్ములు ఉన్నారు. అందుకే మా ఊరంటే నాకు ఎక్కడ లేని ఇష్టం. మా ఊర్లో పార్టీ జెండాలను మోసే తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ప్రయోజకులు అవుతారని పగటి కలలు కంటుంటారు. అందుకే మా ఊరంటే నాకు ఇంకా ఇష్టం. మా ఊర్లో చుట్టూ నీళ్ళ కోసం అల్లాడిపోయే గ్రామాలు కనిపిస్తున్నప్పటికీ నీళ్ళని ఒళ్ళు తెలియకుండా వృధా చేసే మనుషులు ఉన్నారు. అందుకే నాకు మా ఊరంటే ఇంకా ఇష్టం. ఇన్ని ఉన్న మా ఊరిని ఇష్టపడిన వారు ఎవరు ఉంటారు చెప్పండి?